Hi friends, welcome back to my channel. ఈరోజు మనము డోక్లా తయారు చేయు విధానము చూసేద్దాము. నేను ముందుగా ఒక బౌల్ తీసేసుకున్నాను. ఇందులో శనగపిండి 1 కప్ తీసుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. అదేవిధంగా 2 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలి, ఉండలుండలు లేకుండా. దోశ పిండి కంటే కొంచెం తిక్కుగా ఉండే విధంగా కలుపుకోవాలి పిండిని. ఈ మాదిరిగా ఉండే విధంగా కలుపుకోవాలి పిండినంతా కూడా. ఇందులో కలర్ కోసము నేను పసుపు యాడ్ చేస్తున్నాను, పావు టేబుల్ స్పూను. ఇది వేసాక కూడా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు నానబెట్టేసుకుందాము. క్యాప్ ఓపెన్ చేసేసి హాఫ్ ప్యాకెట్ వేసేసుకున్నాను ఈనో పౌడరు. ఈనోకి బదులు మీరు బేకింగ్ పౌడర్ కూడా యూజ్ చేయొచ్చు. ఇది వేసాక అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల హెయిర్ గ్యాప్స్ ఏర్పడి స్పాంజీగా బాగొస్తుంది అన్నట్టు. ఇప్పుడు నేను ఒక గంజు తీసేసుకొని ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో వాటర్ పోసి స్టాండ్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఈ ఇడ్లీ పాత్ర అది రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది స్టవ్ పైన పెట్టేసుకున్నాను. నీళ్ళు ఇలా మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నది ఈ గంజు అందులో పెట్టేసుకున్నాను. ఇప్పుడు మంటని మీడియం టు సిమ్లో పెట్టి 20 మినిట్స్ ఉడకనించాను. 20 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసేసి ఉడకదో లేదో ఇలా షాక్ పెట్టి చూశాను. ఉడికేసింది కదా. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. ఈ విధంగా సైడ్స్కి షాక్తో ఈ విధంగా చేసేసుకోవాలి. ఇది మొత్తం చల్లారనివ్వాలి. అంతలో మనము మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి హీట్ అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసేసి అందులో ఆవాలు, అదేవిధంగా పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఇవి ఫ్రై కానిద్దాము. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకున్నాను. ఇందులోనే 2 టేబుల్ స్పూన్స్ షుగర్ యాడ్ చేశాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాము. ఇందులో లెమను 1 టేబుల్ స్పూను వేసేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఒకసారి కలుపుకుందాము. ఈ వాటర్ అంతా మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని డోక్లాని అందులో వేసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాదో. ఇప్పుడు వీటిని కట్ చేసేసుకుందాము. మనము రెడీ చేసి పెట్టుకున్న దీన్ని మొత్తం కూడా దానిపైన వేసేసుకోవాలి. చూడండి, స్పాంజీ స్పాంజీగా జ్యూసీగా భలే వచ్చేదండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.